బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితమే గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పిడుగురాళ్ల మాధవి నామినేషన్ దాఖలు చేశారు. అయితే టీడీపీ జనసేన బీజేపీ కూటమి బలపరిచిన అభ్యర్థిగా పిడుగురాళ్ల మాధవి కొద్దిసేపటి క్రితమే నామినేషన్ దాఖలు చేశారు. అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి వేలాది మంది టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున పిడుగురాళ్ల మాధవి నామినేషన్ కార్యక్రమానికి అయితే హాజరయ్యారు. అయితే గల్లా రామచంద్రరావు భారీగా పిలువబడుతున్నటువంటి పిడుగురాళ్ల మాధవి అలియాస్ గల్లా మాధవి పెద్ద ఎత్తున నియోజకవర్గంలో టీడీపీ జనసేన బీజేపీ శ్రేణుల మద్దతు కూడగట్టుకోవడంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అయితే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పిడుగురాళ్ల మాధవి తన భర్త గల్లా రామచంద్రరావు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యాపారవేత్తగా గుర్తింపు పొందారు. అదేవిధంగా జనసేన పార్టీ కలయికతోటి అటు కాపు కమ్మ బీసీ సామాజిక వర్గాలు పెద్ద ఎత్తున గల్లా మాధవికి మద్దతు ఇస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గుంటూరు పశ్చిమ అభ్యర్థిగా గెలిచినటువంటి వైశ్య సామాజిక వర్గానికి చెందిన మద్దాలగిరిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేర్చుకుని టికెట్ ఇవ్వకుండా మోసం చేసిందనేటువంటి ఒక అసంతృప్తితోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్లందరూ కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అసంతృప్తి ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ ఈ అంశాలన్నీ కూడా ఇటు పిడుగురాళ్ల మాధవికి కలిసి వచ్చేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈరోజు నామినేషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితులు కనుక గమనిస్తే పిడుగురాళ్ల మాధవి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిచేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. అంటే జనసేన శ్రేణులు సైతం కూడా పెద్ద ఎత్తున పిడుగురాళ్ల మాధవి నామినేషన్ కార్యక్రమానికి అయితే హాజరైన పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే జనసేన శ్రేణుల మద్దతు టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి పిడుగురాళ్ల మాధవి పెద్ద ఎత్తున కూడగట్టుకోవడంతో పిడుగురాళ్ల మాధవి గెలుపు అయితే నల్లేరు మీద నడకనే చెప్పుకోవచ్చు.